అందరికీ నమస్కారం. G&L Learning Zone స్వాగతం. MHSRB lab technician ఉద్యోగానికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ముఖ్యమైన దశ. ఈ ప్రక్రియకు అవసరమైన ముఖ్యమైన డాక్యుమెంట్లు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఆధార్ కార్డు. మహిళలు వివాహం అయితే మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకెళ్లండి. 10వ తరగతి ఒరిజినల్ సర్టిఫికేట్ తప్పనిసరి. కుల ధృవీకరణ పత్రం గడువు తేదీని గమనించండి. బీసీ అభ్యర్థులు నాన్ క్రీమీ లేయర్ సర్టిఫికేట్ సమర్పించాలి, లేదంటే ఓపెన్ కేటగిరీగా పరిగణిస్తారు. 2025 నాటి ఆదాయ ధృవీకరణ పత్రం, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు అసెట్ సర్టిఫికేట్ అవసరం. శారీరక వైకల్యం ఉన్నవారు సదరన్ సర్టిఫికేట్ తీసుకెళ్లాలి. 1 నుండి 7వ తరగతి వరకు స్కూల్ బోనాఫైడ్, ప్రైవేట్ అయితే రెసిడెన్షియల్ సర్టిఫికేట్ కావాలి. అన్ని మార్కుల మెమోలు, original degree certificate, Telangana Paramedical Board registration certificate రెన్యువల్తో సహా సిద్ధం చేసుకోండి. ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నవారు ఎన్ఓసి తీసుకురావాలి. తాజా పాస్పోర్ట్ ఫోటోలు కూడా అవసరం. ఈ డాక్యుమెంట్లన్నింటికీ నాలుగు సెట్ల జిరాక్స్ కాపీలు తప్పనిసరిగా తీసుకెళ్లాలి. నేను మీకు అందించిన ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా ఉంటే దయచేసి ఛానెల్కు సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి మరియు అన్ని నోటిఫికేషన్లు పొందడానికి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.